అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ సూర అత్తకాసుల్లో అల్లా తాలా ఏం చెప్తున్నారన్న విషయాన్ని తెలుసుకుందాం. వీలైనంత ఎక్కువగా ఒకరిని మించి మరొకరు ప్రపంచాన్ని పొందాలనే ధ్యాసలో మిమ్మ ధ్యాస మిమ్మల్ని ఏమరపాటులో పడవేసింది. ఈ వ్యామోహంతో చివరికి మీరు శ్మశానాన్ని చేరుకుంటారు. ఇది ఎంత మాత్రం కాదు, మీరు త్వరలోనే తెలుసుకుంటారు. మరొకసారి వినండి, ఇది ఎంత మాత్రం నిజం కాదు, మీరు త్వరలోనే తెలుసుకుంటారు. మీరు గనక నిశ్చయ జ్ఞానంతో మీ వైఖరిని, పర్యవసానాన్ని తెలుసుకుంటే మీ యొక్క నడవడిక ఇలా ఉండదు. మీరు నరకాన్ని చూసి తీరుతారు. మరొకసారి వినండి, మీరు పూర్తి నమ్మకంతో నరకాన్ని చూసి తీరుతారు. ఆ రోజు తప్పకుండా మీరు ఈ సౌఖ్యాలను గురించి ప్రశ్నించబడతారు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.